నూతన సంవత్సరంలో వైజాగ్ సిటీలో మనకైతే ఒక బెస్ట్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. ఈ రోజైతే మనం చూస్తున్నాము. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి పెందుర్తిలో అయితే రావడం జరిగింది. ఈ ఆక్షన్ ప్రాపర్టీ బెస్ట్ రేట్లో అయితే ఉందండి. మీరు చూస్తుంది అయితే గూగుల్ లొకేషన్ ద్వారా అయితే లొకేషన్ వ్యూ, స్ట్రీట్ వ్యూ అయితే చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ మీరు చూస్తున్న ఫ్లాట్ అండి, ఎదురు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. మనకి థౌజండ్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. Four zero three flat number, Prashanti Nagar, Pendurthi G V M C లిమిట్స్లో మనకి పడమర ఫేస్లో అయితే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. అన్డివైడెడ్ షేర్ అయితే ముప్పై ఏడు గజాలు అయితే రాస్తున్నారు. ఏరియా వచ్చేసేసరికి పెందుర్తి వైజాగ్ సిటీలో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. వాల్యూ కనుక చూసుకున్నట్టే కనుక ఈ ప్రాపర్టీ వాల్యూ దగ్గర దగ్గరగా అయితే నలభై లక్షల వరకు మార్కెట్ వాల్యూ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ చూసి, కండిషన్ చూసి మీరు రేట్ అయితే మనం బ్యాంక్ వారితో డిస్కషన్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు అనమాట. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం కట్టుకొని రిమైనింగ్ లోన్కి కూడా వెళ్ళొచ్చు. ఆ చుట్టూ ఉన్న లొకేషన్ ఏరియా వ్యూ అయితే చూపిస్తున్నాను. పెందుర్తి వైజాగ్ సిటీలో ప్రశాంతి నగర్లో అయితే ఈ ప్రాపర్టీ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. మన ఇయర్ వచ్చిన మొట్టమొదటి ఆక్షన్ ప్రాపర్టీ వైజాగ్ సిటీలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.